నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆంధ్రప్రదేశ్ ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీలో పర్యటించనున్నారు మరి ఈ ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో ఆయన భేటీ కానున్నారని కూడా తెలుస్తుంది మరి జగన్ చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి మరీ ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించే అవకాశం ఈ భేటీ తర్వాత అయితే ఏపీ రాజకీయాల్లో పలు కీలక పరిణామాలు జరుగుతాయని చెప్పి కొందరైతే విశ్లేషిస్తున్నారు మొత్తానికి ఈ భేటీ ప్రాధాన్యత ఏంటి ఏం జరగబోతుంది ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ గారు నమస్తే సార్ లోకేష్ గారు ప్రధాని మోదీ గారితో భేటీ అవనున్నారని చెప్పి కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి సార్ మరి ఈ భేటీ ప్రాధాన్యత ఏంటంటారు ఏపీ లిక్కర్ స్కామ్ గురించి కానివ్వండి లేదంటే జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి చర్చించే అవకాశం ఉందా ప్రస్తుతం ఏపీ లిక్క స్కామ్ హాట్ టాపిక్ గా మారింది మరి ఎందరి పేర్లో కూడా బయటకు వస్తున్నాయి ఇటీవల సజ్జల భార్గవ రెడ్డి పేరు కూడా బయటకు వచ్చింది ఈ నేపథ్యంలో ఇప్పుడు లోకేష్ గారు మోదీ గారిని కలవడం మరి తర్వాత ఏం జరగబోతుంది అంటారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఢిల్లీ వెళ్ళారు అంటే వీళ్ళకి తరగ సజ్జలు పడిపోతూ ఉంటాయి అంటే వీళ్ళు వెళ్ళేది వీళ్ళు సేమ్ గతంలో ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలకు అన్నీ కూడా ఈ రోజు సాక్షాధారాలతో సహా వీళ్ళు సేకరించి చేతిలో పెట్టుకున్నారు కాబట్టి ఢిల్లీ వెళ్ళారంటే ఇలా గుండెల్లో దడ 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 మొదలవుతూ ఉంటుంది ఇక్కడ ఆయన రాష్ట్రానికి మంత్రి రాష్ట్ర అవసరాలకు సంబంధించి కేంద్ర మంత్రులను కలవటం అనే ఆనవాయితీ అనేది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది మా రాష్ట్రానికి ఏం కావాలి ఇప్పటివరకు ఏమి ఇచ్చారు ఇంకేమి ఇవ్వాలి మేము చేస్తున్నటువంటి విద్య ఇప్పుడు ఆయన విద్యాశాఖ మంత్రిగా తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు కావచ్చు తీసుకొస్తున్నటువంటి నిధులకు సంబంధించి ఏ విధంగా ఎలా వినియోగిస్తున్నాడు అనే దాని గురించి కావచ్చు మార్పులు చేర్పుల గురించి కావచ్చు కేంద్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చే నిధులు ఏదైతే ఉన్నాయో అవి ఎంతవరకు వచ్చినాయి రావాల్సినవి ఏంటి ఆయన అడగడం గురించి కావచ్చు అలాగే రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న పనులు ఏ దశలో ఉన్నాయి కేంద్రం నుంచి ఎలాంటి సహకారం కావాలి కేంద్రం సహకరిస్తే ఏది పూర్తి చేయగలం ఏది ప్రాధాన్యత ఇందుట్లో ఇవన్నీ కూడా ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరైతే కలుస్తారో వాళ్లతో పాటు ప్రధానమంత్రి గారిని గన కలిస్తే సంపూర్ణంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రానికి ఇప్పుడున్నటువంటి ఏమేమి జరుగుతున్నాయి దీనివల్ల ఎంత మందికి లబ్ధి చేకూరుతుంది నీటి రంగ ప్రాజెక్టులు ఏంటి లేదా కార్యక్రమాలు ఏంటి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి అమరావతి పరిస్థితి ఏంటి పోలవరం పరిస్థితి ఏంటి విశాఖ ఉక్కు పరిస్థితి ఏంటి వీటి గురించి మాట్లాడుకోవడానికి వెళ్తున్నారు లోకేష్ బాబు గారు అంతే తప్ప నా మీద కేసులు ఉన్నాయి సిబిఐ వాళ్ళు నా మీద ఇన్ని కేసులు పెట్టారు ఈడీ వాళ్ళు ఇన్ని కేసులు పెట్టారు కాబట్టి నా అటు నుంచి బయటపడే అని చెప్పి బతిలాడుకోవడానికి వెళ్తలే లేదు జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేశాడు ముందు అర్జెంటుగా సిబిఐ వాళ్ళని అతని మీద ఉన్నటువంటి బెయిల్ని రద్దు చేయమని చెప్పని చెప్పని గొంతిమ్మ కోరికలు కోరడానికి కూడా వెళ్తా లోకేష్ బాబు గారు రాష్ట్రం ముఖ్యం రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం రాష్ట్ర అవసరాలు ముఖ్యం కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కూడా ముఖ్యం అవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ రాష్ట్ర పరిధిలో వాళ్ళు చేసినటువంటి అవినీతికి అక్రమాలకు సంబంధించి ఏమేం చేశారో సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మీరు అన్నట్టు మద్యం కుంభకోణంలో రోజుకొక అంశం వెలుగు చూపుతుంది కాబట్టి విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి కాబట్టి ఎవరెవరు దీంట్లో పాత్రధారులు సూత్రధారులు సాక్ష్యాధారాలతో సహా సిట్టు వాళ్ళు వెలికి తీస్తున్నారు కాబట్టి వాళ్ళు నిద్రపట్టక అరక్క ఈరోజు ఏం చేయాలో తోచక భయాందోళనలో వాళ్ళు కొట్టుమిట్టు ఈ తండ్రి కొడుకులు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు వీళ్ళు ఏం చేస్తున్నారు రా ఢిల్లీ వెళ్తున్నారు రాష్ట్రానికి ఏం కావాలో తెచ్చుకుంటున్నారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు వీళ్ళు పని వీళ్ళు చేసుకుంటున్నారు సిట్టు పని సిట్టు చేస్తుంది ఇంతవరకు సిట్టు చేసినటువంటి సాధించిన విజయాలు చూసుకుంటా ఉంటే అద్భుతంగానే మనం లెక్కేసుకోవాలి అందుట్లో ఎలాంటి సందేహం లేదు రాజశేఖర బాబు గారికి అలాగే ఆ సిట్టు బృందానికి కూడా మనం ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేయాలి ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు వాళ్ళ విచారంలో బయటకు వచ్చిన అంశాలన్నీ చూసుకుంటా ఉంటే ఒక్కొక్కళ్ళకి అంటే ఇది ఎవరైతే దీంట్లో సూత్రధారులు పాత్రదారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన నిజాలన్నీ తెలుస్తూ ఉంటే అసలు ఎంత విస్తుపోయే అనేది ఇప్పుడు అర్థమైపోతూ ఉంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు అయ్యా నేను నా తండ్రి నా సోదరుడు మద్యానికి బానిసై చనిపోయారు కాబట్టి నేను దాని జోలికి వెళ్ళను మద్యం తాగను మద్యం వ్యాపారం చేయను అని చెప్పని న్యాయమూర్తి ముందు విలపించడం కూడా జరిగింది నిజమే చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీకు సంబంధించినంతవరకు మీరు మద్యం తాగరు ఒప్పుకుందాం మంచివాళ్ళు మీరు మద్యం వ్యాపారం చేయరు ఒప్పుకుందాం ఇంకా మంచివాళ్ళు మీరు మరి మద్యం దబ్బుతోటి మీరు లావాదేవీలు నడపొచ్చా అక్రమ మద్యంతో లావాదేవీలు నడపొచ్చా నీ కొడుకు సంబంధించినటువంటి ఈరోజు ఒక్కొక్క దొల్ల కంపెనీలన్నీ బయటకు వస్తూ ఉంటే నీ కొడుకు కంపెనీలో నీ కంపెనీలో ఈరోజు సోదాలు నిర్వహిస్తే హైదరాబాద్ సోదాలు విస్తుపోయే నిజాలు బయటకు సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నారో సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు లేదంటే ప్రద్యుమ్న కావచ్చు వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు బయటకు వస్తానే ఉన్నాయి కదా సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి కదా డొల్ల కంపెనీలన్నీ తేరిపోతా ఉంటాయి కదా మరి దీనికి నువ్వేం సమాధానం చెబుతావు అతను రెడ్డి అనే వ్యక్తి ఎర్ర చందనం స్మగ్లర్ గా అతని మీద అభియోగం కూడా ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు అతను అదుపులో తీసుకున్నప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి కెళ్ళి ఇతను పరామర్శించాడు ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఈ అంశాలన్నీ బయటకు వస్తున్నాయి కదా దానికి ఇప్పుడు అంతిమ ఎవరు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనే అంశం రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు ఈ నిఘూ సంస్థలు కావచ్చు లేకపోతే న్యాయస్థానానికి సరైన ఆధారాలు ఇకపోతే అతను బయటపడొచ్చేమో కానీ అంతిమ లబ్ధిదారుడు అనేది జగన్మోహన్ రెడ్డి అనేది ఈరోజు తెలుగు వాళ్ళు పేపర్ పరిజ్ఞానమో లేకపోతే సెల్ ఫోన్లో వాడే వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి దానికి బాధ్యుడనేది అందరికీ తెలుసు సరే ఆ న్యాయ విచారణలో ఏం నిరుద్ధి ఏందనేది తర్వాత విషయం ప్రస్తుతానికైతే ఈ కుంభకోణంలో కనీసం యాభై అరవై వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది ప్రజల రక్త మాంసాలతో వీళ్ళు వ్యాపారం చేశారు కాబట్టి వాళ్ళ మీద కఠినమైన శిక్షలు కఠినంగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముక్త ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు మీరు చెప్పినట్టుగానే నారా లోకేష్ గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఢిల్లీ వెళ్తున్నారంటే చాలు వైసీపీ భయపడుతుంది అని చెప్పి అందరూ అంటుంటారు మరి అసలు స్కామే జరగలేదు అని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు వైసీపీ వాళ్ళు మరి స్కామే జరిగినప్పుడు వీళ్ళు ఢిల్లీ వెళ్తున్నారంటే అంత భయపడాల్సిన అవసరం ఏంటి మా గురించే వెళ్తున్నారు మాకు మా కేసుల గురించే మాట్లాడడానికి వెళ్తున్నారు అని అంత భయపడాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు స్కామ్ ఏమీ లేదని చెప్పి వాళ్ళు అంత ధైర్యంగా చెప్పే మనుషులు న్యాయస్థానం దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు మాకు పెన్షన్ అని ఎందుకు కోరుకుంటున్నారు ఎందుకు మరపెట్టుకుంటున్నారు బెయిల్ రాకపోతే ఎక్కడికి అంతర్ధానం అవుతున్నారు ఎక్కడికి పారిపోతున్నారు ఏ కలుగులో దాక్కుంటున్నారు ఎందుకంత భయం స్కామ్ జరగలేదు మీకు ఎలాంటి సంబంధం లేదు మరి మీకు ఎందుకంత భయం ఎందుకు పారిపోతున్నారు ఇక్కడే అర్థమైపోతుంది కదా దాంట్లో వీళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పని కాబట్టి ఈరోజు లోకేష్ బాబు గారు ఢిల్లీ వెళ్తున్నారు అంటే వీళ్ళందరికీ తరగ సజ్జలు పడుతున్నమాట వాస్తవం అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు నాకు తెలిసినంత వరకు ఇలాంటి పర్యటనలు అనేది ఆయన రాష్ట్ర మంత్రిగా ఆయన కేంద్రం దగ్గరికి వాళ్ళకు సంబంధించిన నిధులు కావచ్చు శాఖాపరమైనవి కావచ్చు రాష్ట్రానికి సంబంధించినటువంటి హామీల్లో భాగంగా కేంద్రం దాని గురించి ఇంకొంచెం ఎక్కువ వీళ్ళ అవసరాల దృష్ట్యా అడగటానికి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పురోగతి కేంద్రం సహాయం చేస్తే ఇంక ముందుకెళ్లే పరిశ్రమల గురించి కావచ్చు రహదారుల గురించి కావచ్చు నీటి రంగ ప్రాజెక్టుల గురించి కావచ్చు అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు అలాగే విశాఖ ఉక్కు నగరానికి సంబంధించిన విషయాలు కావచ్చు విడమర్చి చెప్పి ఏ ఏ దశలో ఉన్నాయో చెప్పి మిగిలిన పూర్తి చేయడానికి ఎంత త్వరగా వాళ్ళు నిధులిస్తారని చెప్పని రోజు వెళ్ళటానికి వెళ్తున్నారు ఆయన దానికే ఉడికి పడిపోతూ ఉంటే చూడాలి పర్యటన నుంచి వచ్చిన తర్వాత ఏమేమి పరిణామాలు జరుగుతాయో ఢిల్లీ పర్యటనకి ఇక్కడ లిక్కర్ స్కామ్కి కావచ్చు ఇలా స్కాములకి సంబంధం అయితే లేదు ఓకే జగన్మోహన్ రెడ్డి పేరు ఉందా లేకపోతే ఇంకోటి పేరు ఉందా అని జగన్మోహన్ రెడ్డి పేరు ఉందా అని అందరికీ తెలుసు కాబట్టి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు అంటే ముందుకెళ్తారు నిన్న చెప్పాడు కదా చట్టం తన పరిదానం చేసుకుపోతుండే రెట్ట పుస్తకం దాని పనిదానం జరిగిపోతుందని చెప్పని లోకేష్ బాబు గారు వివరంగా చెప్పడం కూడా జరిగింది కాబట్టి వీళ్ళ భయాలే తప్ప అక్కడ జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్టి మాత్రమే ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నాను ఓకే సార్ మరి తమ ప్రమేయం ఉందని తమకి తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి కానివ్వండి నారా లోకేష్ గారు కానివ్వండి లేదంటే ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఢిల్లీ వెళ్తున్నారంటే వైసీపీ భయపడుతుందని చెప్పి అంకమ్రావు గారు చెప్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ